నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. ఈరోజు socialmediaలో ఒక వార్త చూసిన, ఎంత నవ్వు వచ్చిందంటే, అంటే ఇంత దిగజారి మరి ఒక పార్టీ ఓట్లు పొందాలా, ప్రజల అభిమానం పొందేందుకు ఇంత దిగజారాలా అనిపించింది అంతే, ఇంకెంత మించి ఏం లేదు. ఏంటంటే బాధ సారాంశం, కర్ణాటక రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడో కరసేవ చేసిన karasevakulu arrest చేస్తుంది అని. అదే ఈ మాట అనటానికి వీళ్ళకు కనీసం మనసు ఒప్పాలి. ఎందుకంటే ఎప్పుడో కరసేవ జరిగిపోయింది. ఇప్పుడు రేపు రామ జన్మభూమి అయోధ్యలో మన భవ్య రామ మందిరం ప్రారంభోత్సవం కాబోతుంది. ఈ నేపథ్యంలో దాన్ని వ్యతిరేకిస్తుంది కాంగ్రెస్ అని చెప్పే ఒక దురుద్దేశం చేత ఈ వార్త ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు karasevakulu arrest చేస్తే హిందువుల్లో కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా పెరుగుతుంది, ఓట్లు రావు. ఏం రాజకీయ పార్టీ అంత చులకనగా ఉన్నాయి రాజకీయ పార్టీలు. ఏది ఈ బీజేపీకి వంత పాడే ఈ అంధ భక్తులకు నిస్సిగ్గు. ఎందుకంటే karasevakulu arrest చేస్తే భవ్య రామ మందిర ప్రారంభోత్సవానికి ఏమైనా ఆటంకం కలుగుద్దా? అందులో కర్ణాటకలో, అది ఎక్కడ జరగాల్సింది యూపీలో. మరి ఎందుకు ఈ వార్త ప్రచారం అవుతుంది అనేది ఒక ప్రశ్న ఇక్కడ మనం ఆలోచించుకోవాలి. ఇది వార్త నిజం కాదని చెప్పడానికి. అంటే బీజేపీ రామ మందిరాన్ని ప్రారంభోత్సవం హంగామా చేస్తుంటే కాంగ్రెస్ మాత్రం దాన్ని వ్యతిరేకిస్తుందని చెప్పే ప్రయత్నం. సోనియా గాంధీ వస్తా అనేది పాపం ఆ కార్యక్రమానికి. అంటే ఏంది, బీజేపీ ఒకటి మాత్రమే హిందుత్వానికి అండగా నిలబడుతుంది, కాంగ్రెస్ లాంటి పార్టీ మొత్తం వ్యతిరేకం అని హిందువుల్లో ఒక విధమైన ద్వేషభావాన్ని ఇది ఇతర పార్టీల పట్ల నాటే ప్రయత్నంలో భాగంగా జరుగుతుంది ప్రచారం. కానీ అది వాస్తవం కాదు. ఎందుకంటే ఇప్పుడు karasevakulu arrest చేస్తే భవ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఏమైనా ఆపగలరా కాంగ్రెస్? తద్వారా హిందువుల వ్యతిరేకత పెరిగి ఓట్లు పోతాయి కదా వచ్చే ఎలక్షన్లో గిట్ట. ఆ మాత్రం అంటే బుర్రలేని పార్టీ కాంగ్రెస్ అని వీళ్ళ ఉద్దేశమా? లేకపోతే ప్రజలు హిందువులకు బుర్రలేదు, వాళ్ళు ఏం చెప్పినా నమ్మేస్తారు, మేము బీజేపీ హిందువులకు అండగా ఉంటుందని నమ్ముతారు అని చెప్పే ప్రయత్నంలో భాగమా? ఇలాంటి తప్పుడు ప్రచారాలు కూడా చేస్తుంది బీజేపీ. ఎందుకంటే ఇలాంటి వాటిని ఖండించదు. ఇలాంటి వాళ్ళు ఏదో socialmediaలో, వాట్సాప్ గ్రూపుల్లో ఇలాంటి ప్రచారాలు చేస్తూనే ఉంటారు, తప్పుడు ప్రచారాలు. ఈ తప్పుడు ప్రచారాల వల్ల ప్రజల మనసును కాస్త కలుషితం చేయగలరేమో కానీ శాశ్వతంగా వాళ్ళని హిందువులకు మరి బీజేపీకి అనుకూలంగా మార్చలేరు అన్న సంగతి తెలుసుకోవాలి. నిజం తెలిసిన రోజు అంతకంటే ఎక్కువగా ద్వేషిస్తారు, అప్పుడు నష్టపోయేది బీజేపీ. ఇప్పటికైనా ఇలాంటి తప్పుడు ప్రచారాల విషయంలో బీజేపీ జాగ్రత్తగా లేకపోతే నష్టపోయేది బీజేపీనే.